ఏ మళ్ళా పోతున్నా, ఇట్రా వద్దు, కమ్ కమ్.
అమ్మ చేతిలో ఉంది నీకు, అమ్మ చేతిలో ఉంది నీకు.
Hi friends, welcome to Pranav family vlogs. మంచి వర్షం పడుతుంది, చూపిస్తా చూడండి. మంచిగా అనిపిస్తుంది, ఫుల్తో వాతావరణం చల్లగా అయిపోయింది, జబర్దస్త్ ఉన్నది. మస్తు వర్షం పడుతుంది కదా, మంచి చల్లగా బ్రీజ్.
ఈయన పేరు ప్రతీక్. మస్తు షేడ్స్ ఉన్నారా నీలో అంటాం కదా, ఆ షేడ్స్ కనిపెట్టింది ఈడే.
బట్టలు ఆరేసి ఉంటే తీయడానికి వెళ్ళిండు, మొత్తం తడిచిపోయింది. ఏ మంచి చిల్లు, ఇట్లా ముఖం మీద మంచి తుంపర పడుతుంది, ఇట్లా మస్తు అనిపిస్తుంది.
వేడి వేడి బజ్జీలు
తిన్నా చేస్తావా బజ్జీలు మరి వేడి వేడిగా?
చేస్తా.
ఎటు తడిచూడేందుకు? ఏ జ్వరం వస్తుంది వద్దు, ఇప్పుడు తడిచినావు ఆల్రెడీ. ఏ వద్దు వద్దు, ఫుల్ తడిచిపోయినా వద్దు బేట, తడిచిపోతావు వద్దు. కొంచెం వద్దు, ఏం వద్దు. బొట్టు బొట్టు వర్షం పడుతుంది, తడుస్తారట వర్షంలో. మంచి వర్షం పడుతుంది చూడండి.
Wow, wow.
మా వాడు వర్షం పిచ్చి, వర్షంలో పోయి మొత్తం తడిచిండు. జ్వరం వస్తుందంటే కూడా నమ్ముతలేడు వాడు. ఏ మళ్ళా పోతున్నా, ఇట్రా వద్దు, దా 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 ప్రతీక్. కమ్ కమ్.
పిలుపు వచ్చింది, పద లోపలికి పద.
వర్షాలు నడుస్తుంటే
ఫుల్ థ్రిల్.
ఈమె యాంగ్రీ మదర్.
మా వైఫ్ కోపం వచ్చేసి తిడితే దెబ్బ కిందికి వచ్చేసిండు. ఉంటుంది కదా మనకు కూడా వర్షం తడవాలి అది ఇది అని. సో ఇంట్లో తల్లులందరూ ఇట్లే ఉంటారు, ఏదన్నా వద్దంటారు కదా, అప్పుడప్పుడు నడిచిపోతుంది అంతే కదా.
ఓ జ్వరం వస్తే నువ్వు చూస్తావా బాబు?
మొన్నటిదాకా ఎండాకాలంలో ఇది వేసినాం, ఏంటిది ఏసీ. ఇప్పుడు వర్షాకాలంలో ఏమో ఇది మళ్ళీ రూమ్ హీటర్. సో ఏదో ఒకటి నడుస్తుంటుంది అన్నట్టు. వర్షాకాలంలో రూమ్ హీటర్లు, చలికాలంలో వర్షాకాలం రూమ్ హీటర్లు, ఎండాకాలంలో ఏసీ. మొత్తానికైతే పవర్ ఏదో ఒకటి కాలుతుంటే ఏదో ఒక రకంగా బిల్లు వస్తూనే ఉంటుంది.
సరిపోయింది, నువ్వు వాడట్లేదు బాబాయ్య.
మా పాప అడుగుతున్నది, ఇది ముట్టుకుంటే షాక్ కొడుతుందా నాన్న అని. ఇది ముట్టుకుంటే ఎక్కువ షాక్ కొట్టదమ్మా, కరెంట్ బిల్ వస్తుంది చూసినా అప్పుడు కొడితే షాక్. అబ్బా అంతే కదా, అందరికీ అంతే. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్, మీకు కూడా ఎలాంటి వర్షంలో ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది ఏంది అనేది కామెంట్ చేయండి. బాయ్.